నమస్కారం. మనము ఇవాళ శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రములోని పదకొండవ శ్లోకము లెవెన్త్ శ్లోక నేర్చుకుందాము. ఈ పదకొండవ శ్లోకంలో ఏడు నామాలు ఉన్నాయి అమ్మవారివి. శ్లోకము నేర్చుకుందాము. ధనధాన్యకర్యై, భక్తులకు ఏమిస్తుంది తల్లి? dhanamu, ధాన్యము, సంపదలను అన్నీ అనుగ్రహించే దేవి కాబట్టి ధనధాన్యకర్యై అని అంటారు. సిద్ధయే, సిద్ధిని ఇస్తుంది. జీవులు ఎవరైతే సాధన చేస్తూ ఉంటారో ఆ జీవుల యొక్క సాధనలను సఫలీకృతము చేయు తల్లి, అందుకని సిద్ధయే అని అంటారు. స్త్రైణ్య సౌమ్యాయై, సహజమైన సౌమ్యత్వము గల తల్లి, స్త్రీ సహజమైన సౌమ్యత్వము గల తల్లి అన్నమాట. లేదా జగదుత్పత్తికి కారణభూతమైన పంచాగ్నులలో సూర్య చంద్రులకు శక్తిని ప్రసాదించే తల్లి అని కూడా చెప్పవచ్చు. శుభప్రదాయై, శుభాలను ప్రదానము చేయు జగన్మాత. అన్నిటికన్నా గొప్ప శుభమేంటి? ముక్తి. ఆ ముక్తిని ప్రదానము చేసే జగన్మాత, అందుకని శుభప్రదాయై అని అంటారు. నృపవేస్మగతానందాయై, జగత్ పరిపాలకుడు ఎవరు? నారాయణుడు కదా. అటువంటి నారాయణుడికి విష్ణు పత్ని అయిన మహాలక్ష్మి నారాయణుడి గృహములో ఆనందంలో ఓలలాడుతూ ఉంటుందిట ఆ దేవి. అందుకని నృపవేస్మగతానందాయై అని అంటారు. వరలక్ష్మ్యై, వరములను ప్రసాదించే మహాలక్ష్మి కాబట్టి వరలక్ష్మ్యై అని అంటారు. వసుప్రదాయై, ఐశ్వర్యము ఇవాళ ఉండొచ్చు, రేపు పోవచ్చు కదా. మరి నాశరహితమైన ఐశ్వర్యం ఏమిటి? నిరతిశయానంద రూపమైన మోక్షమే నాశరహితమైన ఐశ్వర్యము. అటువంటి నాశరహితమైన ఐశ్వర్యం ఏదైతే ఉందో ఆ మోక్షాన్ని ప్రసాదించే జగన్మాత కాబట్టి వసుప్రదాయై అని అంటారు. పాదం మొత్తము చదువుదాము. ధనధాన్యకరీం సిద్ధిం స్త్రైణ్య సౌమ్యాం శుభప్రదాం నృపవేస్మగతానందాం వరలక్ష్మీం వసుప్రదాం.
జగన్మాత ఎటువంటిదంటే భక్తులకు ధనధాన్యాది సంపదలను అనుగ్రహించే దేవి, జీవుల యొక్క సాధనలను సఫలీకృతము చేయు తల్లి, స్త్రీ సహజమైన సౌమ్యత్వము గల తల్లి, శుభాలను ప్రదానము చేయు జగన్మాత, జగత్పరిపాలకుడైన నారాయణుడి గృహమునందు ఆనందములో ఓలలాడు దేవి, వరాలను ప్రసాదించు లక్ష్మి, నాశరహితమైన ఐశ్వర్యాన్ని ప్రసాదించే జగన్మాత మహాలక్ష్మి. రేపు పన్నెండవ శ్లోకము నేర్చుకుందాము. నమస్కారము.